నా పేరు పద్మ. పది సంవత్సరాల బట్టి వస్తున్నాం ఇక్కడికి. ఈసారి అయితే అంత బాగా మంచిగా ఉంది, సంతోషం అనిపించింది. గుళ్ళకు పోయినా కానీ అటు పోయినాం ఇటు వెళ్ళినాం, ఎక్కడ ఏం తొక్కులాట లేకుండా ఎవరు ఒత్తులు లేకుండా సంతోషంగా బయటకు వచ్చినాం. ఏం లేదు, మంచిగా డెవలప్ అయింది గుడి. ఇంకా మంచిగా ఇంకా రాను రాను ఇంకా మంచిగా కావాలని కోరుకుంటున్నాం. సమ్మక్క జాతర సారక్క జాతర అత్తే ఎలాంటి బాధ లేకుండా ప్రజలకు మంచిగా పోయేటట్టుగా మంచిగా వచ్చి మంచిగా పోయేటట్టు ఎలాంటి బాధ లేకుండా రావాలి పోవాలి. ఆ భగవంతుని దయాన సమ్మవ్వ సారవ్వ దయాన ఎవ్వరికి అరికాలకు ముళ్ళు అంటకుండా పోవాలి. మళ్ళీ ఎవరింట్లో కాళ్ళకు అంత ట్రాఫిక్ జమ కాలే, చక్కగా వెళ్ళొచ్చినాం. ఏడ ట్రాఫిక్ జమ కాలేదు, వెళ్ళొచ్చినాం మంచిగానే. జంపన్న దా దా వాగు దగ్గర దాకా వచ్చినాం. ఎక్కడనో పది కిలోమీటర్ దూరాన్ని ఉంది అప్పుడు, ఇప్పుడు అట్లా లేకుండా దగ్గరకు వచ్చేసినాం. ఉన్నాయి సౌలత్ మంచిగానే ఉంది, ఎక్కడ ఏం లేకుండా గలీజ్ లేకుండా అన్ని ఎప్పటికప్పుడే తీస్తారు, మంచిగానే ఉన్నది. అన్ని సవలతు మంచిగా చేసింది గవర్నమెంట్. అందరు.
మాది భద్రాచలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం మణుగూరు మండలం. నా పేరు శ్రీనివాసు. ఇక్కడ జాతరకు వచ్చేసాము. బంగారాన్ని తీసుకొని వచ్చాము. మా అల్లుడెత్తు బంగారాన్ని తీసుకొని మేకపోతుని తీసుకొని వచ్చాము. జాతర బాగుంది. మన రేవంత్ రెడ్డి గారు రోడ్లు అయితే ఇక్కడ పరిశుభ్రత కార్యక్రమాలు అయితే బాగా జరుగుతున్నాయి. అంతా మాకు సకల సౌభాగ్యంగాను మంచిగానే జరుగుతుంది. అందరు భక్తులందరూ సంతోషంగానే ఉన్నాము. Okay sir.
నా పేరు ఉమేష్, మాది వచ్చేసి కొయ్యూరు, భూపాలపల్లి డిస్టిక్. అయితే ఇక్కడికి రాబట్టి నేను గత నా చైల్డ్హుడ్ ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నా. కాకపోతే ఇంత బెటర్గా ఇది వరకు లేదు. మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎప్పటి నుంచి వచ్చిందో ఏ ట్రాఫిక్ లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా బాగా వచ్చినాయి. ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ దానికంటే చూసుకున్న ఈ ఇయర్ చాలా బెటర్. నాకైతే చాలా బాగా నచ్చింది.
నా పేరు స్వప్న, నేను కరీంనగర్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. గత రెండు మూడు సంవ మూడు సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తూనే ఉంటున్నాం. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటిదంటే మాకు దర్శనమైనా బాగా జరిగింది. వచ్చేప్పుడు దారులైనా మంచిగా అనిపించింది. పోయినసారి అంటే కొంచెం అటు ఇటుగా కొంచెం ఇబ్బంది అన్నట్టు అనిపించింది, కానీ ఈ సంవత్సరం బాగా అనిపించింది. దర్శనం తొందర అయిపోయింది. వచ్చే దారి కూడా మాకు చాలా బాగా అనిపించింది. డెవలప్మెంట్ కూడా చాలా బాగుంది. ఈ సంవత్సరం ఏర్పాట్లు చాలా బాగానే అనిపించాయి. గుడి కొంచెం పెద్దగా విస్తీర్ణంగా ఉంది కనుక తొక్కిసలాట లేకుండా చాలా బాగా జరిగింది దర్శనం కూడా. గవర్నమెంట్ డెవలప్మెంట్ చా బాగా ఉంది. రోడ్లు అయినప్పటికీ గుడి అయినప్పటికీ విస్తీర్ణం చేసిర్రు కదా, చాలా బాగా అనిపించింది దర్శనం కూడా తొక్కిసలాట లేకుండా.
మేము నేనైతే నా చిన్నప్పటి నుంచి వస్తున్నాను. మా నానమ్మ ఒక తన ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ నుంచి వస్తున్నారు, తన చిన్నప్పటి నుంచి వస్తున్నారు. సో బాగా నమ్మకం అనమాట ఇక్కడ మేడారంలో రావడం. ఆ, ఈసారి అయితే లైక్ ఉండింది నెక్స్ట్ ప్రీవియస్ టైం కంటే ఈసారి బాగానే ఫెసిలిటీస్ అన్నీ ఇంప్రూవ్ చేశారు. గుడి కూడా రెనోవేషన్ చేశారంట. ఓకే, బట్ బాగున్నాయి వాటర్ ఫెసిలిటీస్ అయినా అన్ని ఫెసిలిటీస్ బాగా చేశారు మాకు. ఆ, కొంచెం మేము పాల్వంచ నుంచి వచ్చామండి, భద్రాచలం పాల్వంచ దగ్గర నుంచి వచ్చాము. యా, సో అనుకున్న మొక్కులు తీరాయి కాబట్టి ఎత్తు బంగారం ఇవ్వడానికి వచ్చాము. యా.